మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి.
బీట్రూట్ను ఎంత తింటే శరీరానికి అంత రక్తాన్ని పట్టిస్తుంది. బీట్రూట్లో మెగ్నీషియం, బయోఫ్లేవనాయిడ్స్ ఉంటాయి. శరీరంలో ట్రైగ్లిజరైడ్ల శాతం తగ్గించడానికి బీట్రూట్ చాలా ఉపయోగపడుతుంది. ఇది రక్తంలోని కొవ్వుని కూడా తగ్గిస్తుంది. హార్మోన్ల ఉత్పత్తి కూడా బీట్రూట్ సహకరిస్తుంది. ఇన్ని సుగుణాలు ఉన్న బీట్రూట్లో కొన్ని ప్రమాదాలు కూడా ఉన్నాయట. అవేంటో తెలుసుకుందాం. ఏ అనారోగ్యానికి గురి కాకుండా ఉన్నవారు బీట్రూట్ని తీసుకుంటే మంచిది. ఎక్కువగా మందులు వాడేవారు మాత్రం బీట్రూట్ తీసుకోకూడదు. కాబట్టి జాగ్రత్తగా ఉంటే మంచిది. హెమోక్రోమటోసిస్, వీసర్ వ్యాధితో బాధపడేవారు బీట్రూట్ని అతిగా తినరాదు. దీనివల్ల శరీరంలో ఎక్కువ స్థాయిలో కాపర్, ఐరన్లు నిల్వలు చేరుతాయి. శరీరంలో ఐరన్ నిల్వగా ఉండే వ్యాధిని హెమోక్రోమటోసిస్ వ్యాధి అంటారు. అంతేకాకుండా మూత్రం ఎర్రగా రావడం, రక్తం ఎక్కువగా ఎర్రబడడం జరుగుతుంది. రక్తం ఎర్రబడితే సమస్యలు లేవు, కానీ దీనివల్ల ఎన్నో సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయని వైద్య నిపుణులు తెలియజేశారు. బీట్రూట్ వలన కొంతమందిలో వికారంతో పాటు డయేరియా వ్యాధి వచ్చే అవకాశం ఉంది. గర్భిణీ స్త్రీలు అస్సలు బీట్రూట్ తినకూడదు. అధిక రక్తపోటు ఉన్నవారికి బీట్రూట్ మంచిదే, కానీ రక్తపోటుకి మందులు వాడేవారు బీట్రూట్ని తక్కువ తీసుకుంటే మంచిది. ఎక్కువగా తీసుకోవడం వలన ఇబ్బందులు తప్పవు.